साथ साथ में हम ये भी देख सकते हैं कि वो तरोताज़ा, हाँ, जो भगवान ने दिया, प्रकृति ने दिया, वो ही ताज़ा तोड़ के खा लेते हैं। ना घर पे लाते हैं, ना स्टोर करते हैं, ना फ्रिज में रखते हैं, ना काटते हैं, ना आग पे चढ़ाते हैं, ना मिर्च मसाले डालते हैं।
మిగిలిన ప్రాణులు అంటే మన మనుషులం కాకుండా మిగిలిన ప్రాణులను చూడండి, అవేవి కూడాను ఆహారాన్ని ఎలాగ దొరుకుతుందో అలాగా ఫ్రెష్గా తీసుకొని తింటాయి. మనలాగా మనుషుల్లాగా వాటిని తీసుకురావడం, కట్ చేయడం, ఉడికించడం, ఆ తర్వాత ఫ్రైలు చేయడం, మసాలాలు వేయడం, తర్వాత నిలవబెట్టుకొని తినడం, నూనెలు వేసి వేయించడం, అసలు ఇవేవి ఆ ప్రాణులు చేయనే చేయవు.
तो अब हम भी ऐसा करके देखें, खुद पे प्रयोग करें। हमें मानना नहीं किसी की बात। मैं सभी जगह कहता हूँ कि मेरी बात मानो मत, लेकिन खुद पे प्रयोग करके देखो और बाद में आपको जो ठीक लगे करो।
అయితే ఇప్పుడు కూడా మనందరం అలాంటి ప్రయోగం చేసి చూడాలి. నేను ఇది చెప్పట్లేదు, నేను చెప్పేదే రైట్, నేను చెప్పేది మీరు వినండి, నమ్మండి అని అనట్లేదు. మీరు ప్రయోగం చేసి చూడండి, ఆ తర్వాత మీకు ఏదనిపిస్తే అదే మీరు చేయండి.
तो ये भगवान की बात हमने देख ली। ये सृष्टि में भगवान ने जितने जीव बनाए उनके लिए अलग अलग भोजन बनाया, हर कोई अपना अपना भोजन खाते हैं, ये हमने देख लिया। अब हम देखते हैं इंसान ने जो मशीन्स बनाए, यंत्र बनाए।
అయితే ప్రకృతి భగవంతుడు ఏవైతే మిగిలిన ప్రాణులన్నీ వాటి వాటి ఆహారం తింటున్నాయి, మరి ఇప్పుడు మనిషి ఏమేమి మిషన్ల ద్వారా వీటన్నిటి ద్వారా మరి మనిషి ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు ఒకసారి చూద్దాం.
देखो, हमने स्कूटर बनाया, स्कूटी बनाई, बाइक बनाया, कार बनाई, कार भी पेट्रोल से चलने वाली, डीजल से चलने वाली, जीप, ट्रक डीजल से चलने वाले, ये फ्लाइट जो है इसके लिए कोई ख़ास प्रकार का पेट्रोल है। हाँ, हर किसी का, हाँ, कोई भाप से चलता है, कोई बैटरी से चलता है, कोई सीएनजी गैस से चलता है, कोई एलपीजी गैस चलता है।
మిగిలిన మిషన్లను చూడండి మీరు మీకున్న స్కూటర్ అనండి, కార్లు అనండి, ఫ్లైట్ అనండి, బయట ఇవన్నీ మిషన్లు అనండి. ఒకటి పెట్రోల్తో నడుస్తుంది, ఒకటి డీజిల్తో నడుస్తుంది, ఒకటి గ్యాస్తో నడుస్తుంది, ఒకటి ఆయిల్తో, ఇలా రకరకాల వాటి ఇంజన్లను బట్టి రకరకాల వాటి యొక్క ఇవ్వడం అనేది జరుగుతుంది.
तो हम सब जानते हैं कि जो मान लो हमारे पास पेट्रोल से चलने वाली कार है, तो इसमें एक टैंक दी गई है, तो इसमें हम पेट्रोल ही डलवाते हैं और कुछ भी नहीं। आप, हाँ, हम सब जानते हैं अच्छी तरह से।
మనందరికీ తెలుసు, ఏదైతే మన బండ్లు వెహికల్స్ ఉన్నాయో అవి పెట్రోల్తో నడిచేవైతే అందులో మనం కేవలం పెట్రోల్ మాత్రమే నింపుతాం, వేరేదేది నింపము. ఇదైతే మనందరికి తెలిసిన విషయమే.
मान लो पेट्रोल की जगह हमने डीजल डाल दिया, क्या क्या होगा?
ఇప్పుడు మీరే చూడండి, ఒకవేళ ఆ పెట్రోల్ ప్లేస్లో ఒకవేళ డీజిల్ వేసారనుకోండి ఆ ఇంజన్లో, అప్పుడు ఏమవుతుంది ఆ వెహికల్?
अब वो कंबशन नहीं होगा, अच्छी तरह से अपना काम नहीं कर पाएगा, जिसको हम कहेंगे ये व्हीकल या कार का रोग कहते हैं, इसको रोग कहते हैं, समस्या जो आती है।
ఏదైతే పెట్రోల్ వేయాల్సిన ప్లేస్లో డీజిల్ కనుక ఇంకా వేరేది వేస్తే ఆ వెహికల్ పాడైపోతుంది. అలాగే మన శరీరం కూడా అలాగే జరుగుతుంది.
तो उसी तरह ये जो एक व्हीकल भगवान ने बनाया, ये मशीन बनाया, ये यंत्र बनाया, हमारा शरीर, हमारा देह, हमारी काया, तो इसमें भी एक टैंक दी है जिसको हम स्टमक कहते हैं, पेट कहते हैं।
అయితే ప్రకృతి భగవంతుడు మనకు మనిషి శరీరాన్ని యొక్క నిర్మాణం జరిగిన విధంగా ఇక్కడ కూడా ఒక ట్యాంక్ ఇచ్చారు. దాన్నే మనం పొట్ట అని అంటున్నాము.
तो अब इस टैंक में हमें क्या डालना चाहिए? जो इसके लिए जो भगवान ने बनाया इसका पेट्रोल, यानी कि जो इंसान के लिए भगवान ने जो भोजन बनाया वो हमें खाना चाहिए।
మరి మన మనిషి పొట్ట ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆహారం మాత్రమే అది మనం తీసుకోవాలి, అప్పుడే అది మంచిది.
और वो भोजन भी कैसा, जहाँ तक हो सके संभव हो तरोताज़ा,
అయితే ఆ భోజనం కూడా ఏది తీసుకోవాలి, ఎంతవరకు ఆ భోజనం అవసరమో అంతవరకే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు.
और इसको आग पे नहीं चढ़ाना है।
మనం తీసుకునే భోజనాన్ని మంట పైన వండించడం, ఉడికించడం చేయకూడదు.
आग पे चढ़ाने से वो मृत बन जाता है। वो देखो कोई भी आप बीज लेंगे वैसे बोएंगे तो अंकुरित होगा, आग पे चढ़ाया हुआ कोई अंकुरित नहीं होगा, वो मृत बन जाता है।
ఏదైతే మనం ఆహారాన్ని ఉడికిస్తున్నామో ఆ ధాన్యం అన్నీ కూడాను ముందుగా మనం భూమిలో ఒకవేళ పెట్టినట్లయితే, అలికినట్లయితే అవి మొలకెత్తుతాయి. అదే మీరు అగ్నిపైన, మంట పైన, స్టవ్ పైన ఉడికిస్తే కనుక అందులో ఉన్న ప్రాణం చచ్చిపోతుంది, అది మళ్ళీ మొలకెత్తదు. అంటే భోజనంలో ఉన్న ప్రాణం చచ్చిపోతుంది, అది మృతాహారం అవుతుంది.